వాళ్ళు నేను ఇంట్లో ఉంటే బయట పిల్లవాడు ఆటలాడుకుంటా ఉన్నాడు ఇంకా సాయంకాలం అయిపోయింది ఇంట్లోకి తీర్చుకుంటాము అనుకుంటా ఉంటే ఆ మధ్యలోనే వచ్చినాడు ఫస్ట్ టైం వచ్చినాడు మీ మమ్మీ ఎక్కడా మా అమ్మే ఎక్కడ అని ఫస్ట్ అడిగినాడు మా బాబుని వాడు ఇట్లా ఎప్పుడో బయట పోయింది అంటే మన అడిగినాడు వచ్చి మీ ఇండా పేరేమి రామారావా అని అడిగినాడు కాదు ఎదురు రాంగ్ అడ్రస్ వెళ్ళిపోండి చెప్పేసాను ఫస్ట్ స్టార్టింగ్ లో సరే వెళ్ళిపోయినాడు మళ్ళా టెన్ మినిట్స్ అట్లా వెయిట్ చేసుకుని మళ్ళా రిటర్న్ అంటే నేను ఇంట్లో పని చేసుకుంటూ బాగుంది చూసుకొని అబ్జర్వ్ చేసుకుంటా ఉన్నాడు ఏమో నాకు తెలీదు నేను లోపలికి వచ్చేద్దాము అనే టైంలో బిడ్డ ఆడే రాడే ఉండరా మాట్లాడాలి మేమతో మాట్లాడాలి అనేసి లోపలికి వచ్చేసి చైన్ వరకు అది గొంతు పట్టుకొని కోసేస్తాడేమో అని అంతా అయిపోయింది అంటే వాడు ఏమన్నాడు మీ ఇంటాయి మాట్లాడినట్లే తిరుపు నుంచి వెంటనే గిడ వేసాడు నాకు ఏం ప్రాబ్లమ్ అంటే इंडक्षन अ